విజయ్ సేతుపతిపై గత కొన్ని రోజులుగా ఓ ట్వీట్ వైరల్ గా మారింది. ఆ ట్వీట్ చేసింది ఓ బ్రిటిష్ డాక్టర్. ఆమె పేరు డాక్టర్ రమ్య మోహన్. ఆ ట్వీట్ పెట్టిన కొద్ది సెకండ్లకే అది వైరల్ గా మారింది. ఎందుకంటే విజయ్ సేతుపతి ఉమెనైజర్ అంటూ ఆమె సంచలన ఆరోపణలు చేసింది. అంతేకాదు, ఆ ట్వీట్ లో ఇంకా ఏముందంటే, కోలీవుడ్ లో డ్రగ్స్ కాస్టింగ్ కౌచ్ అనేది జోక్ కాదు, చాలా పెద్ద విషయం. నాకు తెలిసిన ఓ అమ్మాయి మీడియాలో పనిచేస్తూ ఉండేది. తను సినిమా ప్రపంచంలోకి లాగారు. కానీ తను ఇప్పుడు రీహాబిలిటేషన్ సెంటర్లో ఉంది, చికిత్స తీసుకుంటోంది. ఇండస్ట్రీ ముసుగులో డ్రగ్స్ మ్యానిపులేషన్, లావాదేవీల దోపిడీ అనేది కామన్ గా కనిపిస్తుంది. సోషల్ మీడియాకు ఓ గురువులా కనిపించే so called Vijay Sethupathi caravan favour కోసం రెండు లక్షలు, లాంగ్ డ్రైవ్ కోసం అయితే యాభై వేలు ఆఫర్ చేస్తుంటాడు. పైకేమో పెద్ద సాధువులా బిల్డప్ ఇస్తుంటాడు. ఇవన్నీ తెలిసినా కూడా కొంతమంది మాత్రం ఆయన్ని దేవుళ్లా చూస్తుంటారు. నిజాన్ని కాకుండా అబద్ధాన్నే ప్రశ్నిస్తూ ఉంటారు. ఈ విషయం ఆ అమ్మాయి కుటుంబాన్ని కుదిపేసింది. ఇవన్నీ ఆమె డైరీ, ఫోన్ చాట్స్ ద్వారా కుటుంబ సభ్యులు తెలుసుకున్నారు. ఇదేమీ కథ కాదు, ఇది ఆమె జీవితం, ఆ అమ్మాయి ఆవేదన అంటూ విజయ్ సేతుపతిపై సంచలన ఆరోపణలు చేస్తూ ఓ పోస్ట్ పెట్టింది రమ్య మోహన్. ట్వీట్ అలా పెట్టిందో లేదో వెంటనే వైరల్ గా మారిపోయింది. కానీ సడన్ గా ఈ ట్వీట్ ని కొద్దిసేపటికే డిలీట్ చేసేసింది రమ్య మోహన్. కానీ అప్పటికే అది వైరల్ గా మారిపోయింది. స్క్రీన్ షాట్ తీసేసి సోషల్ మీడియాలో షేర్ చేయడం మొదలు పెట్టారు. మరి విజయ్ సేతుపతిపై ఇలాంటి ఆరోపణ అంటే సోషల్ మీడియా కామ్గా ఊరుకుంటుందా? సోషల్ మీడియాలో ఆమెపై విమర్శలు చెలరేగిపోయాయి. ఎందుకంటే నువ్వెందుకు డిలీట్ చేసావని. అయితే దానికి కూడా రమ్య వివరణ ఇస్తూ ఓ ట్వీట్ చేసింది. కోపంతో ఆ ట్వీట్ పెట్టానని, అదంతా వైరల్ అవుతుందని ఊహించలేదని, బాధితురాలి గోప్యత శ్రేయస్సు కోసం తన పోస్టు తొలగించినట్లు రమ్య మోహన్ చెప్పుకొచ్చింది. వాస్తవానికి ఈ రమ్య మోహన్ కి ఇండస్ట్రీకి సంబంధమే లేదు. ఈమె బ్రిటన్ లో ఉంటున్న సైక్రియాట్రిక్ డాక్టర్. మరి ఈ విషయాలన్నీ తనకు ఎవరు చెప్పారు, అసలు ఏం జరుగుతుంది అనేదే ప్రశ్న. అయితే ఇలాంటి విషయాలపై సెలబ్రిటీలు ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే విజయ్ సేతుపతి గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది, ఎంతో కష్టపడి పైకొచ్చాడు. ఇలాంటి ఆరోపణలు ఆయనపై వస్తే ఖచ్చితంగా ఆయన ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ప్రస్తుతం ఆయన సార్ మేడం విడుదల సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఉన్నారు. ఇక తనపై వచ్చిన కాస్టింగ్ కౌచ్ ఆరోపణలపై గురించి కూడా ప్రశ్నించింది మీడియా. దానికి స్పందించి వెంటనే చెప్పేశారు, ఆమె ఎవరో కూడా నాకు తెలియదు, ఆమె చేసిన ఆరోపణలు నిజం కాదని చెప్పారు. ఆమెపై సైబర్ క్రైమ్ లో తన టీం కూడా ఫిర్యాదు చేసిందని చెప్పుకొచ్చారు విజయ్ సేతుపతి. చిత్ర పరిశ్రమలోనే కాదు, దూరం నుంచి నన్ను చూసిన వారు కూడా ఇలాంటి ఆరోపణలు విన్న తర్వాత నవ్వుతారు. ఇలాంటి నీచమైన వ్యాఖ్యలు నన్ను బాధించలేవు. కానీ ఆ మహిళ చేసిన ఆరోపణలతో నా కుటుంబం, నా ఫ్రెండ్స్ చాలా కలత చెందారు. ఇలాంటి మాటలు ఇక్కడ సహజం కాబట్టి వదిలేయాలని నేను బ్రతిమలాడుకున్నాను, నా కుటుంబాన్ని కోరుకున్నాను.
సోషల్ మీడియాలో గుర్తింపు కోసం కేవలం ఇలా చేస్తుందని అర్థం చేసుకోమని చెప్పాను. ఆమె పేరు కొన్ని నిమిషాల పాటు వైరల్ అవుతోంది. ఆమె దాన్ని ఎంజాయ్ చేస్తోంది, అంతవరకే. ఆ తర్వాత ఆమె దాన్ని ఆస్వాదించి వెళ్ళిపోతుంది. కాబట్టి మీరే అర్థం చేసుకోవాలని చెప్పారు విజయ్ సేతుపతి. ఇక ప్రస్తుతానికైతే తనపై ఆరోపణలు చేసిన మహిళపై తన టీం సైబర్ క్రైమ్ కు ఫిర్యాదు చేసింది. తాను ఏడు సంవత్సరాలుగా ఇలాంటి తప్పుడు ప్రచారాలను ఎదుర్కొంటున్నానని విజయ్ సేతుపతి కాస్తంత ఎమోషనల్ అయి చెప్పుకొచ్చారు. కానీ ఇలాంటివి ఎన్ని ఉన్నా సరే తన లక్ష్యం మీద ఇలాంటివి ఏమాత్రం ప్రభావితం చేయలేదని చెప్పుకొచ్చారు విజయ్ సేతుపతి. మరి విజయ్ సేతుపతిపై వచ్చిన ఈ ఆరోపణపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.